అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. డిసెంబరు పది. నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశకాండము పద్నాలుగు రెండు. దేవుని సంఘము ఆయన సంపూర్ణతను బయలుపరుచున్నది. ఎఫెసీ ఒకటి ఇరవై మూడు. అది ఆయన దూతల ద్వారా లేక పరసంబంధమైన వాటి ద్వారా బయలుపరచబడదు. అదేవిధంగా దేవుని నానా విధమైన జ్ఞానము, దేవుని మహిమ, శక్తి, జీవము, కృప మరియు ఉద్దేశములన్నీను ఆయన సంఘము ద్వారానే బయలుపరచబడును. అందుచేతనే ఆయన సంఘము ఆయనకెంతో ప్రశస్తమైనది. మనము ఆయన సంఘములోని భాగమై ఉండునట్లు ప్రతి అనుకూలమైన పరిస్థితిని దాని నిమిత్తమై వాడుకొనును. ఇట్టి ప్రశస్తత ఆయన న్యాయ విధాన పథకం పైనున్న పన్నెండు రాళ్లకు సాదృశ్యముగానున్నది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల పేర్లు దేవుని క్రమము చొప్పున చెక్కబడినవి. వారు ఐగుప్తు నుండి కనానుకు వెలుచున్నప్పుడు ప్రయాణములో దానిని అనుసరించవలసి ఉండెను. వారు నడవలసిన క్రమమేదనగా తూర్పు వైపున యూదా, ఇశ్శాఖారు, జెబూలూను వారు గుడారములు వేసుకునవలెను. దక్షిణం వైపున రూబేను, సిమియోను, గాదు వారు గుడారములు వేసుకునవలెను. పశ్చిమ దిక్కున ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను వారు గుడారములు వేసుకునవలెను. ఉత్తర దిక్కున దాను, ఆషేరు మరియు నఫ్తాలి వారు గుడారములు వేసుకునవలెను. మనం దేవుని హృదయమునకు సమీపముగా ఉండవలననిన ఈ పన్నెండు రాళ్ళు తెలుపు పన్నెండు ఆత్మీయ అనుభవములు మనకు అవసరమై ఉన్నవి. ఈ క్రమమును ఎన్నడూ మార్పు చేయకూడదు. భుజస్కంధములపై రాయబడిన పేర్లు వారి జనన క్రమమును అనుసరించి రాయబడెను. నిర్గమకాండము ఇరవై ఎనిమిది తొమ్మిది పది వచనాలు. ఇప్పుడు వారు ప్రయాణంలో నడుస్తున్నప్పుడు ఈ క్రమము మార్చబడెను. దీని అర్థమేమనగా దేవుడు మానవ సంబంధమైన అర్హతలు చూచువాడు కాడు. మనుషులు పైరూపను లక్ష్యపెట్టుదురు, కానీ దేవుడు అంతరంగమును చూచును. మొదటి సమూయేలు పదహారు ఏడు. యెష్షయి తన కుమారులందరినీ సమూయేలు నొద్దకు తీసుకుని రాగా వీరెవరునూ నా ఉద్దేశములో లేరని యెహోవా సెలవిచ్చెను. చివరకు దావీదు సమూయేలు ముందుకు తీసుకుని రాబడినప్పుడు అతనిని అభిషేకించుమని సమూయేలుకు సెలవిచ్చెను.
ఇట్లు మనం పై రూపమును చూచి వారి మాటలను ముఖములను చూచి మోసపోయేదం. కొందరైతే అతడు ఎంత మంచి క్రైస్తవుడు, ఎంత దయగలవాడు, ఎంత భక్తిపరుడు అని పొగడెదరు. కానీ వారు తమ తమ ఇండ్లలో ఎంతో ముక్కోపముతోనూ దుష్టత్వంతోనూ నిండి ఉండి వేరైన వ్యక్తుల వలె నుండెదరు. మనం ప్రశస్తమైన వారి వలె నుండవలనైనా దేవుని దైవ క్రమంలోనికి మరియు పరలోకపు ప్రణాళికలోనికి రావలెను. మనము అంతరంగమునందు రూపాంతరపరచబడి ఆయన పరలోక ప్రణాళికలోనికి వచ్చుటకు ఇష్టపడినేలా ఆయన హృదయమునకు సమీపముగా తీసుకొని రాబడగలం. దేవుడు సామాన్యమైన మాటలతో ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నీవు నాకెంతో ప్రియమైన వ్యక్తివి గనక నా హృదయమునకు సమీపముగా ఉండవలనని కోరుచున్నాను. నేను నిన్ను ఉచితముగా ప్రేమించి నా సంపూర్ణతను నిత్యత్వం వరకు నీకు అనుగ్రహించెదను. Praise the Lord.